సో బేసిక్గా Maganti Gopinath గారు అనగానే మీకు ఇన్స్పైర్ చేసినటువంటి అంశాలు ఏం గుర్తొస్తాయి? అండ్ మీరు మీ నాన్నగారితో గడిపినటువంటి క్షణాలు ఏంటి, ఆ మెమరీస్?
సో మేము ఇప్పుడిప్పుడే ప్రజల్లోకి వెళ్తున్నాము. సో వెళ్తేనే మాకు తెలుస్తుంది ఆయన ఎంతమందికి హెల్ప్ చేశారో, ఆయనకు ఎంత మంచి పేరుందో. దానికి మేము చాలా ప్రౌడ్గా ఉన్నాము. సో ఆయన ఎంత పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ చేయగలిగారో మాకు తెలిసింది. అంటే కైండ్గా, డిసిప్లిన్గా ఉంది, హార్డ్ వర్క్ మెయింటైన్ చేస్తా. ఎగ్జాంపుల్ అంటే కరోనా టైంలో తలసేమియా పేషెంట్స్కి బ్లడ్ డొనేషన్ చేశారు. Two thousand two hundred blood donations చేసి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్కి ఎక్కారు. అది కాకుండా లాస్ట్ ఇయర్ ఆయన బర్త్డే మమ్మల్ని స్టేట్ హోమ్కి తీసుకెళ్ళి సెలబ్రేట్ చేశారు. సో అక్కడ వీణా వాణిని కల్పించారు మాతో.
ఓ
సో ఆయన రెగ్యులర్గా కలుస్తూ ఉంటారు. అక్కడ ఉన్న కిడ్స్ని అండ్ డిజేబుల్డ్ కిడ్స్ని చూపించి మాకు చెప్పారు, మీరు ఎప్పుడైనా హెల్ప్ చేయాలనుకుంటే ఇలాంటి కిడ్స్కి హెల్ప్ చేయాలి, వీళ్ళకి పెట్టాలి, మీరు ఏమైనా పెట్టాలనుకుంటే.
సో వాత్సల్య, మీరు ఒక మంచి ఆర్టిస్ట్ అవుదాం అనుకున్నారు అండ్ మీ ఫాదర్ డ్రీమ్ కూడా కదా.
అవును.
మీ కోర్స్, యాక్టింగ్ కోర్స్ ఎంతవరకు వచ్చింది?
ఇంకా అది స్- మధ్యలో ఉంది. యాక్చువల్లీ మా ఫాదర్ మూవీస్ అంటే చాలా ఇష్టం. యాజ్ ప్రొడ్యూసర్గా తను చాలా మంది స్టార్స్ని లాంచ్ చేశారు. సో ఆ ఫీల్డ్కి నేను కూడా వెళ్దాం అనుకుంటున్నాను. మా ఫాదర్ అది డ్రీమ్.
ఓకే ఓకే. అండ్ మీకు మీ ఫాదర్తో ఉన్న ఆ బాండింగ్ గుర్తొస్తే ఏ మెమరీస్ గుర్తొస్తాయి?
మేము ఈవినింగ్ అయితే ఫ్రీ టైంలో క్రికెట్ ఆడేవాళ్ళం. సో అది one of the best memories. ఇంకా తన పొలిటికల్ లైఫ్ చూసి ఇంకా ఇన్స్పైర్ అయ్యా.
ఓకే.
అంటే ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వెళ్ళారు, బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకుండా.
సో దిశిరా, మీరు బాగా ప్యాంపర్ కిడ్డా మీ ఫాదర్ దగ్గర ఎట్లా ఉంటుండే?
ఆ! అంటే ఎక్కువ జోక్స్ వేసేవాళ్ళు. నైట్ టైం అయితే కూర్చొని మొత్తం మాట్లాడేవాళ్ళు, ఏమైంది?
సో ఇప్పుడు మీరు బయటికి కూడా వెళ్తున్నారు కదా, అంటే ప్రజల్లోకి వెళ్తున్నారు, అన్నీ చూస్తున్నారు కాన్స్టిట్యున్సీలో సమస్యలు అవన్నీ.
ట్రిప్‌కెళ్ళాం. ఆ!
సో మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు జనాలు?
అంటే వాళ్ళ డాటర్ అనంగానే దగ్గరికి తీసుకుంటున్నారు. ఏమేం చేశారో అన్నీ చెప్తున్నారు. ఇంకా గిఫ్ట్స్ అన్నీ ఇచ్చినయి చూపిస్తున్నారు తీసుకెళ్ళి.
సో మీకు ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ ఉంది అక్షర, అంటే ఇలా జనాల్లో తిరగడం ఇవన్నీ కూడా, how do you feel?
It's first time. So
ఇప్పుడు మీ మదర్ గురించి చెప్పండి. అమ్మ వచ్చారు, రాకూడని సందర్భంలో అన్ఎక్స్పెక్టెడ్గా జనాల్లోకి రావాల్సిన పరిస్థితి, ఒకవేళ అధికారం ఇస్తే ప్రజలు ఆవిడ ఎలా డీల్ చేయగలుగుతారని మీరు నమ్ముతున్నారు?
నాన్న ఉన్నప్పుడు కూడా బ్యాక్ వర్క్ మొత్తం అమ్మే చూసుకునేది. సో ఇప్పుడు కూడా తనకు ఆ క్యాపబిలిటీ ఉంది సేమ్ నాన్నలానే చేయటం. కానీ ఇప్పుడు తను ముందరికి రాబోతుంది ఆ పొజిషన్లోకి. ముందలంటే నాన్న వెనకమాల అన్నీ చేసి పెట్టారు.
సో అమ్మకి ఇప్పుడు అంతా మీరే కాబట్టి సో ఆవిడకి మీ సపోర్ట్ ఎలా ఉంటుంది?
అమ్మ నాన్నకైతే ఎలా బ్యాక్ బోన్లో సపోర్ట్ చేసిందో మేము అలానే తనకి కావాల్సిన పనులన్నీ మేము తనకి బ్యాక్ బోన్గా చేస్తాం.